మూడు విషయం ప్రార్థన అంశాలు దేవుడే చెప్తున్నటువంటి, దేవుడే ప్రార్థించమని కోరుతున్న అంశాలు. ఒకటి, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించమన్నాడు. నూట నలభై నాలుగో కీర్తన క్షమించాలి, నూట ఇరవై రెండవ కీర్తన ఆరు వచనం. యెరూషలేము క్షేమం కోసం, యెరూషలేము యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయుడు. యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమం ఉండును గాక. కాబట్టి ప్రియమైన వారులారా, ప్రార్థన ఆయనే కోరుతున్నాడు దేవు దేవాదేవుడు. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయండి అంటున్నాడు. అంటే ఈ అంశాలు తప్పకుండా అనుదినం మన ప్రార్థనలో మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒకటి, సేవకులను పంపమని వేడుకోవాలి, నమ్మకమైన సేవకులను పంపమని వేడుకోవాలి. రెండవది, మనం శోధనల ప్రవేశం మెలకువగా ప్రార్థించ ప్రార్థించాలి. మూడోది, నీవు క్షేమంగా ఉండాలంటే యెరూషలేము క్షేమం కోసం కూడా ప్రార్థన చేయాలి. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించాలి. మంచిది ప్రియమైన వాళ్ళారా, ఎందుకు యెరూషలేము క్షేమం కోసం ప్రార్థించమంటున్నాడు దేవుడు అంటే, యెరూషలేము అనేక చోట్ల అనేక సార్లు క్యాప్చర్ అయింది, అనేక సార్లు రూయిండ్ అయింది, అనేక సార్లు శత్రువులు యెరూషలేము మీదకి దాడి, దేవుడి మాట వినకపోవటం, దేవుడేమో వారిని శత్రువులకు అప్పచెప్పటం, శత్రువులేమో యెరూషలేముని నాశనం చేయటం.
ప్రేమించువారు వారు.
ఇప్పటికీ దాదాపు చాలాసార్లు యెరూషలేము నాశనం అవుతుంది, మరలా కట్టబడుతుంది. అసలు దేశం లేకుండా అయిపోయిందంట కొన్ని దినాలు, అందరూ పారిపోయారంట. ఒకసారి ఏమో ఈ నెబుకద్నెజరు రాజు చేత యెరూషలేముని పతనం చేయించాడు, నాశనం చేయించాడు, మందిరం పడగొట్టించాడు, బ మందిరంలోని బంగారం అంతా తీసుకుపోయేటట్లు చేశాడు. కారణం ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మాట వినని కారణం చేత విగ్రహారాధన. అనేక మంది దేవుడు రాజులను ఏర్పాటు చేశాడు. సౌలు రాజు, తర్వాత దావీదు రాజు, దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత కూడా చాలామంది యూదా మరి ఇజ్రాయెల్ దేశాన్ని పరిపాలించారు. సొలొమోను టైంలో సొలొమోను దేవుని మాట వినని కారణం చేత దేవుని మాటకు వ్యతిరేకంగా చేసినందున బయలుదేవతలు బలిపీఠాలు కట్టించి అన్య రాజుల అన్య రాజుల ఐగుప్తు రాజు యొక్క కుమార్తెను ఐగుప్తు రాజు గారి యొక్క కుమార్తెను చేసుకుని ఆమెను మెప్పించడానికి అనేకమైన గుళ్ళు కట్టించాడు, బయలుదేవతలు బలిపీఠాలు కట్టించాడు. అందువల్ల దేవుడు హెచ్చరించిన తాను మారినందువలన దేశము విభాగించబడి యూదాగా ఇజ్రాయెల్గా విడగొట్టబడింది. యూదాకేమో యెరొబాము రాజయ్యాడు. పది గోత్రాలు ఒకవైపున, ఒక గోత్రం, రెండు గోత్రాలు ఒకవైపున చీలిపోయాయి. రెండు గోత్రాలేమో యూదా, పది గోత్రాలేమో ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడింది. ఇజ్రాయెల్ దేశానికేమో యెరొబాము రాజు అయ్యాడు, యూదాకేమో రెహబాము రాజు సొలొమోను కుమారుడు. ఈ రీతిగా విడగొట్టబడింది. అలాగా ఇక పతనం అవుతూ ఉంది దేశము. అధికారులు రాజులు వస్తూ ఉన్నారు, ఒక రాజు తర్వాత ఒక రాజు. వాళ్ళు కొందరేమో దేవునిని అనుసరించారు యథార్థ హృదయంతో, చాలా తక్కువ మంది అనుసరించారు. మిగిలిన వాళ్ళందరూ విగ్రహారాధనకే నేర్పించారు. కాబట్టి దేవుని కోపం ఆ పట్టణం మీద దిగి వచ్చి ఆ తర్వాత సిద్కియా టైంలో యెరూషలేము నుంచి కదా బబులోను దేశం నుంచి యెరూషలేము మీదకి నెబుకద్నెజరు వచ్చాడు. రాజుగారు వచ్చి యెరూషలేమును దాదాపుగా పడగొట్టేశాడు, పతనం చేశాడు, మందిరాన్ని కూల్చేశాడు. ఈ రీతిగా తర్వాత మరలా కట్టబడిన తర్వాత మరలా ప్రియులారా దేవుని మాట వినని కారణం చేత మరలా తీతు చక్రవర్తిని పంపించాడు. తీతు తర్వాత ఆ చా కదా అరబ్బులు వచ్చారు, దీన్ని క్యాప్చర్ చేసి దేవాలయాన్ని పడగొట్టి మరలా వాళ్ళు మసీదును కట్టుకుని ఈ రీతిగా అనేక సార్లు యెరూషలేము ఆ దేవుని మాట వినని కారణం చేత శత్రువుల చేతికి అప్పగించబడుతుంది, దాన్ని పతనము కాబడుతుంది, పడగొట్టబడుతుంది, మరలా కట్టబడుతుంది, మరలా పడగొట్టు. ఈ రీతిగా అనేక సార్లు క్యాప్చర్ అవుతూ ఉంది, అనేక సార్లు పడగొట్టబడుతుంది, అనేక సార్లు నాశనం, మరలా కట్టబడుతూ ఉంది పిల్లలు. కాబట్టి దేవుడు అన్నాడు యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయమంటున్నాడు. కాబట్టి మనం మన ప్రతి ప్రార్థనలో యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయాలి. చివరి దినాల్లో కూడా యెరూషలేము మీదకి ఆ దేశాలన్నీ కలిసి కూడా యెరూషలేము మీదకి యుద్ధానికి వస్తాయంట. ఇప్పుడు ఈ తరంలో కూడా మనం చూస్తున్నాం, యెరూషలేము మరి ఇజ్రాయెల్ దేశంలోనికి వాళ్ళు హమాస్ వెళ్ళి కొందరిని చంపేసి కొందరిని బందీలుగా పట్టుకెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా యుద్ధం జరుగుతూ ఉంది. రెండున్నర సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతూనే హమాస్ మరి వీళ్ళందరితో, ఇరాన్ ఇరాక్ ఇరాన్తో, ఆ తర్వాత లెబనాన్తో, సిరియాతో, జోర్దాన్, వీళ్ళందరితో యుద్ధం జరుగుతూనే ఉంది. కాబట్టి అంత శత్రువులుగా తయారయ్యారన్నమాట ఇజ్రాయెల్. ఆ శత్రువుల చేతి నుంచి దేవుడు కాపాడాలని మనం అంత యెరూషలేం క్షేమం కోసం అయ్యా కాపాడయ్యా కాపాడు, నీ దూతల నుంచి యెరూషలేమును కాపాడమని. ఎందుకంటే యెరూషలేము దేవుడు కోరుకున్నాడు, దావీదును దేవుడు కోరుకున్నాడు. యెరూషలేమును దేవుడు కోరుకున్న పట్టణం అది. యెరూషలేములోంచి బెత్లెహేములోంచి యేసుక్రీస్తు ప్రభు వారి జన్మ వచ్చినటువంటి ప్రదేశం యెరూషలేము పట్టణం, ఇజ్రాయెల్ దేశం దేవుడు కోరుకున్నటువంటి, తనకు స్వాస్థ్యంగా ఏర్పాటు చేసుకున్నటువంటి దేశం యెరూషలేము, ప్రత్యేకమైన ఆయన కోరుకున్న పట్టణం. ఆ పట్టణంలో మరల బెత్లెహేము ఆయన జన్మించిన జన్మస్థలం చాలా ప్రత్యేకమైనటువంటిది అన్నది. కాబట్టి ఆయన దాని క్షేమము కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయమని ఆయనే రిక్వెస్ట్ చెప్తున్నటువంటి స్థితి, ఆయన తెలియజేస్తున్నటువంటి స్థితి. కాబట్టి మనం యెరూషలేము క్షేమం కోసం మన అనుదిన ప్రార్థనలో ప్రార్థించేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన ప్రార్థన కాబట్టి కాబట్టి మొదటిగా మనం ఏం చేయాలంటే సేవకులను, ఆ కోత విస్తారంగా ఉంది, కోతకు పని వారిని పంప వేడుకోవాలి. మన జీవితంలో మనం శోధనలు, ఆపదలు, హానికరమైన ఆ అవివేకయుక్తమైనటువంటి పాపాలు చిక్కుపడకుండా మనం ప్రార్థించాలి. మూడవది, యెరూషలేము క్షేమంగా ఉంటే అంటే మనకు క్షేమం అంటే, యెరూషలేము క్షేమంగా ఉంటే మనం కూడా క్షేమం, మనకు నెమ్మది కలుగుద్ది. యెరూషలేము నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుతారు, వర్ధిల్లుతామంట. మన నగరంలో నెమ్మది ఉంటుందంట ప్రియులారా, మన జీవితంలో నెమ్మదిగా ఉంటాం. కాబట్టి మనం యెరూషలేము కోసం కూడా అనునిత్యము అనుదిన ప్రార్థనలో ప్రార్థించే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నెక్స్ట్ విషయం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడు వచనం ఇరవై ఎనిమిది వచనం. వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మను శపించు వారిని దీవించుడి, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. అది విషయం. మిమ్మల్ని బాధించే వారి కోసం ప్రార్థించాలి. చంపేవాళ్ళని, హింసించే వాళ్ళు, నిందించే వాళ్ళు, వాళ్ళందరి కోసం మనం ఏం చేయాలంట అంటే శత్రువుల కోసం ప్రార్థన, శత్రువులను ప్రేమించి ప్రార్థించాలి. శత్రువులను ద్వేషించకూడదు, బాధించే వాళ్ళని ద్వేషించకూడదు అన్నది. ఎంత ఎంత ప్రేమ దేవుంది. ఎవరైనా శత్రువులను ప్రేమించకుండా ప్రేమిస్తామా? ద్వేషించకుండా ఉంటామా? కోప్పడకుండా ఉంటామా? వాళ్ళని తోలనాడి మాట్లాడకుండా ఉంటామా? ఉండలేము. సహజంగా అది ఈ లోకంలో మనల్ని శత్రువుగా ఉంటే మనం వాళ్ళని ద్వేషిస్తాం. అయితే దేవుడు అంటున్నాడు, వాళ్ళని ప్రేమించండి, వారి కోసం ప్రార్థించండి. మిమ్మల్ని బాధించే వారి కోసం ప్రార్థించం, బాధించే వాళ్ళ కోసం మనం ప్రార్థించలేము. కాబట్టి నిన్నెవరైనా బాధిస్తుంటే వారి కోసం మనం ప్రార్థించే వాళ్ళుగా ఉండాలి. హింసించే వారి కోసం ప్రార్థించేవాళ్ళు, శత్రువుల కోసం కూడా ప్రేమించి ప్రార్థించేవారుగా ఉండాలి. నరకం నుంచి వాళ్ళని తప్పించాయి, వాళ్ళకి ఈ విషయం తెలియదని ప్రార్థించాలి. స్టెఫన్ ఉన్నాడు, వాళ్ళు చంపుతున్నారు. చంపుతున్నప్పుడు ఏమని ప్రార్థన చేస్తాడు? తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించమని ప్రార్థన. ప్రభువారు వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించమని ప్రార్థన చేశారు.
సౌలు అలానే చేశాడు. ఆ రీతిగా పేతురు వాళ్ళు కూడా, ప్రభువా వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, క్షమించమని ప్రార్థన చేశారు. ద్వేషించలే వాళ్ళు, ఎంతకాడికి ప్రేమించి ప్రార్థన చేశారు, అయ్యా క్షమించాయి, క్షమించి, తెలియదులే క్షమించాయి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగా క్షమించమని ప్రార్థన చేశాడు. మనం కూడా అలా ప్రార్థించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ద్వేషించకూడదు, ప్రార్థన ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్య భాగం అంటుంది, మిమ్మలను బాధించే వారి కోసం, మిమ్మల్ని నిందించే వారి కోసం, మిమ్మల్ని హింసించే వారి కోసం, మీ శత్రువుల కోసం ప్రేమించి ప్రార్థన చేయండి. అప్పుడు వారిని ఆయన క్షమిస్తాడు, ఆయనే న్యాయం మీద తీరుస్తాడని దేవుని వాక్య భాగం ఉంటుంది. అలాగ మనం బాధించే వారి కోసం కూడా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్.